చాలా అంటే చాలా బాధేస్తుంది. మన సమాజం హీరో హీరోయిన్లు ప్రేమించి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ అమ్మాయిలు బయట స్వీట్లు కూడా పంచుకుంటారు. హీరో హీరోయిన్ల కులాలు వేరు, సమ్టైమ్స్ మతాలు వేరు ఉంటాయి, ప్రాంతాలు వేరు ఉంటాయి. అటువంటి వీళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళ చుట్టుపక్కల ప్రేమించి పెళ్లి చేసుకుందని చెప్పేసి వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే ససేమేర, అదేమంటే కులం వేరు మతం వేరు లైక్ ఇలా. అదే మూమెంట్లో హీరో హీరోయిన్లు ఇద్దరు కూడా స్థిరపడ్డారు, ఇద్దరు కూడా ఎవరికి మీద నిలబడ్డారు అండ్ ఇద్దరు కూడా హ్యాపీగా బతికేస్తారు అని ఆలోచించి యాక్సెప్ట్ చేసినటువంటి వీళ్ళు వాళ్ళ పిల్లల విషయంలో కూడా అవతల పిల్లోడు మంచోడే అండ్ వాడు కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు అండ్ మన అమ్మాయి కూడా బాగానే ఉంది, రేపు అతనికి జాబ్ ఉన్నా మన అమ్మాయి జాబ్ చేసుకున్నా హ్యాపీగా ఉంటారు. ఒకవేళ వాడు జాబ్ చేసుకుంటున్నాడు లేదా వ్యాపారం చేసుకుంటున్నాడు లేదా కూలీ చేసుకుంటున్నాడు, మన అమ్మాయి కూడా కూలీ చేసుకుంటుంది, హ్యాపీగా ఇద్దరు బతుకుతారు. చెట్టు కింద పెట్టుకున్నా కానీ మన అమ్మాయిని బాగా చూసుకుంటాడు వాడు అన్న ధైర్యం మీకుంటే మీ అమ్మాయిని వాడికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయరండి? చాలా చాలా బాధేస్తుంది నాకైతే నిజంగా. బండి శ్రీకాంత్, గాడిపల్లి Harika, మరి ఆ క్యాస్ట్ అంటే నాకు తెలియదు, క్యాస్ట్ అయితే వేరంట. వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి దగ్గర పండితాపురం, రెండు పక్క పక్కన వెళ్ళానంట. ఆ పిల్లడు డిగ్రీ అయిపోయింది, ఆటో ట్రైలర్ నడుపుకుంటా ఉన్నాడు. డిగ్రీ చదివాడు, ఆటో ట్రైలర్ నడుపుకుంటా ఉన్నాడు. అంటే అతనికి అందరూ నిలబడ్డాడు ఓ రకంగా, ఎవడి మీద చేయి చాచట్లా. ఈ అమ్మాయి వచ్చేసి 10th అయిపోయిందంటే ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర ఉంటామో లేదా ఊర్లో పని లేదంటే వ్యవసాయ పనులు లైక్ అటువంటి చూసుకుంటూ ఉందట. సో రిచ్ ఫ్యామిలీస్ కూడా కాదు, రెండు కూడా కష్టపడి ఎదిగిన వాళ్ళే, డబ్బులో తెలిసిన వాళ్ళే. ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అదే విషయం ఇంట్లో చెప్పారు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవాలి. మేబీ క్యాస్ట్లు వేరు పరంగా ఊళ్ళలో వచ్చేసి హడావుడి ఉండేది కదా, లైక్ ఆ వేళ అయి ఉండొచ్చు పాపం. మరి ఆ అమ్మాయి పేరెంట్స్ మరి ఏం ఆలోచించారేంటో ససేమేర అని చెప్పేసి అన్నారంట. దాంతో పాపం అమ్మాయి మనస్తాపం చెంది ఫ్యాన్కి ఉరేసుకుంది. ఆ అమ్మాయి ఫ్యాన్కి ఉరేసుకున్న 2 గంటలకి ఊరు బయట చెట్టుకి పొలంలో ఉరేసుకుని ఈ పిల్లడు చచ్చిపోయాడు. తను లేకపోతే నేను లేను అనుకున్నాడు. ఆ అమ్మాయి వయసు 20, 21, ఈ పిల్లడు వయసు 24 సంవత్సరాలు. ఇప్పుడు ఏం చేశారు తెలుసా? బాడీలు రెండు పోస్ట్ మార్టం కోసం ఖమ్మం ఆసుపత్రి పట్టుకొచ్చారు. ముందు అమ్మాయిని బాడీ పంపించి ఇమీడియట్గా అంత్యక్రియలు చేసేసారు. ఆ తర్వాత అబ్బాయిని బాడీని పంపించారు. ఎంత దారుణం అండి అసలు ఇది. మళ్ళీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ గొడవ పడకుండా వాళ్ళ దగ్గర నుంచి ఒక నోట్ లాంటిది తీసుకున్నారు, మేము ఎవరు గొడవ పడమని, మా పిల్లల చావుకి ఎవరు కారణం కాదని. ఎందుకండి ఇది? ఆ పిల్లలు పెళ్లి చేసి సిటీకి పంపిస్తే వాళ్ళే బతికేవాళ్ళు, లేదా మీ కళ్ళ ముందు పెట్టుకుంటే వాళ్ళే బతికేసేవాళ్ళు. ఏమో ఊళ్ళలో ఉన్న రీజన్స్ అంటే నాకు తెలియదు, కానీ ఈ విషయం మాత్రం నాకు చాలా చాలా బాధ అనిపించిందండి. అన్యాయంగా చనిపోయారు పాపం బిడ్డలు.
దయచేసి ఇంకెవరో ఆలోచించకండి. మరలా చెప్తున్నా, కులమైన మతమైన ప్రాంతమైన ఏదైనా సరే అవతల ఉన్న వాళ్ళకి అర్హత ఉందా లేదా చూడండి. అమ్మాయినా అబ్బాయినా అర్హత ఉందా లేదా, రేపు రోజు సవ్యంగా బతుకుతారా లేదా, ఇది చూడండి ప్లీజ్ అండి. వాళ్ళు కరెక్ట్ కాదు మంచోళ్ళు కదంటే మన పిల్లకు మన పిల్లడికి అర్థమయ్యేలాగా చెప్పుకోండి. అప్పుడు దూరమైనా సరే వీళ్ళు బతుకుంటారు అండ్ బాగుపడతారు. ఏంటి అసలు ఈ కాలం పిల్లలు? ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఖమ్మం జిల్లా చెందినటువంటి యామిని, ఈమె గచ్చిబౌలిలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది, అంత హ్యాపీగా ఉంది. Then ఊరికని చెప్పేసి బయలుదేరింది. ఇంతలో మరలా రూమ్కి వచ్చింది. గచ్చిబౌలి ఏరియాలోనే హాస్టల్లో ఉంటుంది. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఎందుకంటే ఆమెకి ఇష్టం లేని పెళ్ళి, లేదంటే పెళ్లి చేసుకుని ప్రెజర్ పెడుతూ ఉన్నారట. ఈ పెళ్లి చేసుకోమని ఒత్తిడి పెట్టి తల్లిదండ్రులకు దండం, ఆడవాళ్ళైనా మొగలైనా, ఓకేనా? మీ పిల్లలు మీకు బరువు కాదు కదా, బలవంతంగా పెళ్ళిళ్ళు చేయటాలు, లేదన్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన పెళ్ళిళ్ళు చేయటాలు ఎందుకు అలా? పెళ్ళిళ్ళు చేసుకుని ఎంతమంది ఎలా పడుతున్నారు కాపురాలు సక్రమంగా? యాక్చువల్లీ మార్నింగ్ ఒక న్యూస్ ఇవ్వాలి, నాకే చిరాకు వచ్చి పక్కన ఆపాను అది, వీలైతే రేపు ఎల్లుండి ఇస్తా లేదు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో ఎంతమంది వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారు, పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు భర్తకు తెలియకుండానో భార్యకు తెలియకుండానో ఆన్లైన్లో ఎవరెవరితో ఉన్నారేంటి, ఒక సర్వేనే వచ్చింది, భయంకరమైన సర్వే అసలు అది. అది చూసాక నాకు అనిపించింది ఈ పెళ్ళో దేవంతరా బాబు అనిపించింది. సరే, అన్యాయం ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది. నెక్స్ట్ ఇందాక మియాపూర్లో Janapriya apartments I think so, అమ్మాయి పేరు హన్సిక, 10వ తరగతి చదువుతూ ఉంది. 5 అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకి చచ్చిపోయింది ఆ పిల్ల. చెప్పే కదా సెపరేట్గా నా వీడియోలు ఇవ్వబోద్ది అట్లా ఈ హత్యలకు సంబంధించి ఆత్మహత్యలకు సంబంధించి, ఎందుకంటే నా మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, ఏంటి సొసైటీ ఎలా ఉందని. సొసైటీలో చాలా ఉన్నాయి మంచి ఇవ్వటానికి, కానీ జాగ్రత్త చెప్పటం వల్ల మీరు జాగ్రత్తగా ఉంటే మీ పిల్లలు బాగుంటే చాలు కదా, నాకు ఆనందం అంతే. సరే, దయచేసి ఇప్పటికైనా సరే మీ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి, పసిపిల్లలైనా పెద్దోళ్ళైనా. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి, చదువు విషయంలో కావచ్చు, స్కూల్ కావచ్చు, ఫ్రెండ్స్ విషయంలో అన్ని క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండండి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ప్రెజర్ పెడుతున్నారు లేదో ఒకసారి చూసుకోండి. కమింగ్ టు పెద్ద పిల్లలు అయినట్టయితే వాళ్ళు నన్ను ఇష్టపడ్డారని చెప్తే ఇమీడియట్గా వద్దనకుండా, తిట్టకుండా, కొట్టకుండా ఎవరు ఏంటి ఎంక్వైరీ చేసి వాళ్ళు మంచోళ్ళ కాదా మొత్తం చెప్పండి. మంచోళ్ళు అయితే దగ్గరుండి మీరే పెళ్లి చేయండి, చెడ్డలు తేడా వాళ్ళు అయితే మీ పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పండి, then కూల్గా ఉంటారండి. ప్లీజ్ అండి.